ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలోని ముసునూరు మండలం బలివే గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 భలే రామలింగ స్వామి ఆలయంలో ఈ నెల పదిహేనవ తేదీ నుండి జరగనున్న మహాశివరాత్రి ఉత్సవాలకు అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేస్తున్నారు. దేవాదాయ శాఖ అధికారి సీతారామయ్య మాట్లాడుతూ ఈ ఆలయంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేశామని, ఆలయ ప్రాంగణంలో బయట కెమెరాలు ఏర్పాటు చేశామని, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేసి భక్తులందరూ స్వామివారిని దర్శించుకునేలా చర్యలు చేపట్టామని, తమ్మిలేరు వాగులో మూడు మీటర్లు ఎత్తు మాత్రమే నీరు వదిలేలా చర్యలు చేపట్టామని, జల్లు స్నానాలు కూడా ఏర్పాటు చేశామని, భక్తులు పోలీసు వారికి అధికారులకు సహకరించి స్వామివారిని దర్శించుకోవాలని అన్నారు.
మధు నామధేయస్య, ప్రవీణ్ నామధేయస్య, సుష్మితా నామధేయస్య అభయ ఆయురారోగ్య మనోవాంఛ అభీష్ట ఫలసిద్ధిరస్తు.
ఓం నమ శివాయ. శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, బలివే గ్రామం, ముసునూరు మండలం, ఏలూరు జిల్లా. నేను ఈ దేవాలయానికి కార్యనిర్వహణాధికారిగా వ్యవహరిస్తున్నాను. ఈ నెల మనకి పద్నాలుగు తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు జరిగే మహాశివరాత్రి ఉత్సవాలకు ఇప్పటి వరకు నాలుగు సార్లు రివ్యూ మీటింగ్లు జరిగినాయి. మన జాయింట్ కలెక్టర్ గారు అయితే కానీ, మన ఎస్పీ గారు అయితే కానీ, సబ్ కలెక్టర్ గారు అయితే కానీ ఇప్పటికీ నాలుగు రివ్యూ మీటింగ్లు కండక్ట్ చేశారు. నాలుగు రివ్యూ మీటింగ్లో వాళ్ళు ఒక్కో మీటింగ్కి అప్డేట్ ఏం చేయాలి, ఇక్కడ ఎంత భక్తులకి ఎలాంటి బెటర్మెంట్ ఇవ్వాలి దాని మీద ఇచ్చారు. దానికి అనుగుణంగానే మేము ఈ రోజుకి వాళ్ళు చెప్పిన విధంగానే నిర్మాణ పనులను చేస్తున్నాము. ఈసారి మనకి పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు నిర్వహిస్తున్నామండి. దానికి గాను సత్యసాయి సేవా సేవాదళ మనకి ఏలూరు నుంచి ఒక నలభై మంది వస్తున్నారు. ట్రిపుల్ IT నుంచి ఒక వంద మంది వస్తున్నారు. ఇది కాక పోలీసులు రెండు వందల యాభై నుంచి నాలుగు వందల మంది వరకు పోలీసు వాళ్ళు ఉంటున్నారు. శానిటేషన్ సిబ్బంది పంచాయతీ నుంచి ఒక వంద మంది, మనకి టెంపుల్ ఫెన్సెస్ వరకు ఒక ఇరవై మంది, అలాగే ప్రైవేట్ స్విమ్మర్స్ని కూడా మనం లోకల్ స్విమ్మర్స్ని ఒక ఇరవై మందిని ఏర్పాటు చేశాం. గతంలో మీకు తెలుసు కొన్ని రెండు కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరిగి రెండు అలాంటివి జరగకుండా నిన్న జాయింట్ కలెక్టర్ గారు పంచాయతీ వాళ్ళకి, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళకి, ఇవాళ ఎన్డీఆర్ఎఫ్ కూడా ఇవాళ రావాలి, మరి వాళ్ళు వస్తారో లేదో చూడాలి. ఈరోజు మీటింగ్ ఉంది కలెక్టర్ గారితో సమీక్షా సమావేశం, ఆఖరి సమావేశం.
మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బోట్లు పెట్టమన్నారు, వాళ్ళని కూడా స్విమ్మర్స్ని పెట్టమన్నారు. మనం దేవస్థానం నుంచి పెట్టే లోకల్ స్విమ్మర్స్ని వాళ్ళకి అటాచ్ చేస్తాం, వాళ్ళ ఆధ్వర్యంలో పనిచేస్తారు. అది కాకుండా భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం చిన్నపిల్లలకి పాలు ఉదయం, వృద్ధులకి మజ్జిగ, వాటర్ సప్లై ప్రతి పాయింట్లో మనం క్యూ లైన్స్లో ప్రతి క్యూ లైన్స్లో మనం ఏర్పాటు చేసాం. ఎలాంటి ఇబ్బందులు పడక్కర్లేదు. అలాగే హెల్ప్ డెస్క్ ఏదన్నా ఇప్పుడు మనం బంగారం వెండి ధరలు చూస్తే మనకి ఆశ్చర్యం కలిగిస్తున్నాయి కనుక అలాంటి చైన్ స్నాచింగ్స్ జరిగే అవకాశం ఉంది కనుక మనం మొత్తం సిటీ మొత్తం ఒక యాభై సీసీ కెమెరాలు, రెండు డ్రోన్ కెమెరాల పర్యవేక్షణలో ఇదంతా నిఘా నిఘా నేత్రంలో ఇదంతా జరుగుతుంది. ఇదంతా మానిటరింగ్ పోలీసు వాళ్ళ దగ్గర ఉంటుందండి. ఎవరికి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరిగిందన్నా సరే మా హెల్ప్ డెస్క్ ఉంది, పోలీస్ సమాచార కేంద్రం ఉంది. అక్కడికి వచ్చి మీరు కంప్లైంట్ ఇస్తే విషయం ఎక్కడ జరిగిందని చెప్పి వాళ్ళు మానిటరింగ్ చేసుకుని పోలీసు వారు వాళ్ళకి జరిగిన స్నాకింగ్ గురించి, చిన్న దొంగతనాల గురించి వెంటనే వాళ్ళకి దాని మీద చర్యలు తీసుకుని రికవరీ చేయడానికి వాళ్ళ శాయశక్తుల ప్రయత్నం చేస్తారు. ఇది కాక మన దేవాలయంలో రాత్రి పన్నెండు గంటలకి స్వామివారికి అభిషేకం కార్యక్రమం జరుగుతుంది. అభిషేక కార్యక్రమం అయిన తర్వాత రెండు గంటల కాడి నుంచి భక్తులకి నిరంతరం దర్శనం జరుగుతుంది. స్వామివారు పదిన్నరకి కళ్యాణ వేదికకి వస్తారు. స్వామివారి కళ్యాణ వేదికకి వచ్చిన పదిహేనవ తారీఖున దర్శనం మటుకి నిరంతరం జరుగుతుంది. కనుక భక్తులు ఈ విషయాన్ని గమనించి రద్దీ సమయంలో సమన్వయం పాటించండి. ప్రమాదాలని మనకు మనం కొని తెచ్చుకోవద్దు. ఎందుకంటే ప్రమాదాలు ఎక్కడో రావు, మనం కొని తెచ్చుకుంటేనే వస్తాయి. వాటిని నివారించాలంటే మీరు మాతో కానీ పోలీసు వాళ్ళతో కానీ సహకరిస్తే, చిన్నపిల్లలతో కూడా వచ్చినప్పుడు మీరు నదీ స్థానం కొంచెం చేంజ్ చేసేటప్పుడు చిన్నపిల్లల్ని అవాయిడ్ చేయండి. ఎందుకంటే మేము ఇక్కడ జల్లు స్థానాలు ఏర్పాటు చేసాం. పర్మనెంట్గా పర్మనెంట్గా జల్లు స్థానాలు ఏర్పాటు చేసాం. ఆ జల్లు స్థానాలు పిల్లల్ని వృద్ధుల్ని జల్లు స్థానాలు చేయించి గుడికి తీసుకురండి, అంతేగాని ఘాట్లోకి దింపి వాళ్ళతో స్నానాలు చేయించొద్దు. ఎందుకంటే లోతు లోతట్టి ప్రాంతాలు కాబట్టి ఏదైనా సంఘటన జరగవచ్చు. దానికి దాని అనుగుణంగా మనం స్విమ్మర్స్ని కూడా పెట్టాం. ఆ స్విమ్మర్స్ కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటారు. కానీ ఇన్ని జాగ్రత్తలు మేము తీసుకున్న భక్తుడు మాతో సహకరిస్తేనే మనం ఈ ఫెస్టివల్ని నిరంతరం ఎలాంటి ఆటంకం లేకుండా దిగ్విజయంగా నిర్వహించడానికి అవకాశం ఉండదు. కనుక భక్తులకు మరీ మరీ మనం సమన్వయం పాటించండి. క్యూ లైన్స్లో వచ్చే దర్శనం చేసుకోండి. కలెక్టర్ గురించి మన ఫస్ట్ మీటింగ్లోనే సబ్ కలెక్టర్ గారు ముప్పై ముప్పై తారీఖున జనవరి ముప్పై తారీఖున పెట్టిన మీటింగ్లో తమ్మిలేరు వారికి సరైన సజెషన్స్ ఇచ్చారండి. త్రీ ఫీట్కి మించి వాటర్ రావడానికి లేదు. ఎందుకంటే గతంలో చెప్పాను కదండి, ఇంతకుముందు చెప్పాను, గతంలో రెండు ఇష్యూస్ జరిగినాయి. అవి కూడా ఇక్కడ కాదు, ఎక్కడో జరిగిన దానికి మన దేవాలయం దగ్గర జరిగింది అనేది ఒక నానుడి అయిపోయింది. దాన్ని మనం స్వాగతిస్తున్నాం. ఎక్కడైనా జరిగిన ప్రమాదం ప్రమాదమే, కానీ ఈసారి అలా జరగకుండా సబ్ కలెక్టర్ గారు కూడా నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ఆ రోజున కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు కూడా ఆ రోజున శివరాత్రి రోజున క్యాంపింగ్ ఇక్కడ ఉంటుంది కాబట్టి ఆ రెవెన్యూ వాళ్ళే కానీ ఎవరన్నా కానీ మొత్తం నాలుగు వందల మంది సిబ్బంది టెంపుల్ సరౌండింగ్ మొత్తం వర్క్ చేస్తారు. టెం హిందీ ఫెన్సెస్ టెంపుల్ అంతా మాదే. Without temple panchayat R and B వీళ్ళు చూసుకోవాల్సింది. అది కూడా నిన్న జేసీ గారు తన మీటింగ్లో స్పష్టంగా చెప్పారు. ఇదివరకు గతంలో మనం టాయిలెట్స్ ఆ రోజున ఎమర్జెన్సీలో మనం ఏర్పాటు చేయాల్సి వచ్చింది. ఈసారి రెండు పంచాయతీలను ఏర్పాటు చేసుకోమని చెప్పారు. అది కాకుండా మనం పది టాయిలెట్ బ్లాక్స్ పర్మనెంట్గా నిర్మించేసామండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇబ్బంది వస్తుంది కనుక లక్షల్లో మనం ఈ ప్రైవేట్ టాయిలెట్స్కి మనం డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. అదే మనం కట్టుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో కట్టేసామండి. స్వామివారి దేవాలయ నిర్మాణం కూడా మన గౌరవ మంత్రివర్యులు పార్థసారథి గారు మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించారు. ఇది అయిపోగానే, శివరాత్రి అయిపోగానే మా ఆఫీసర్స్ అందరూ వస్తారు. టెంపుల్ డిస్మాండ్లింగ్ దగ్గర నుంచి, శంకుస్థాపన దగ్గర నుంచి ఇదంతా కూడా మంత్రి గారి పర్యవేక్షణలోనే జరుగుతుంది. మూడు కోట్ల రూపాయలు మనకు శాంక్షన్ చేయించారు కనుక ఆయన ఇంట్రెస్ట్, స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకున్నారు. ఆయన పర్యవేక్షణలోనే ఈ నిర్మాణ పని అంతా జరుగుతుంది. కనుక భక్తులు కూడా మేము ఈ ఫెస్టివల్ అయిపోయిన వెంటనే స్వామివారి విరాళాల నిమిత్తం ప్రత్యేక అకౌంట్ ఒకటి ఓపెన్ చేసాం. దాని క్యూఆర్ కోడ్ను, అకౌంట్ నెంబరు, ఐఎఫ్సి కోడ్ ఇస్తాం. నేరుగా మాకు ఇక్కడ వీలైన వాళ్ళు అక్కడికి వచ్చి ఆ క్యూఆర్ కోడ్ ద్వారా కానీ స్కాన్ చేసి కానీ, లేకుంటే మేము డిస్ప్లే చేసే నెంబర్కి కానీ మీరు డైరెక్ట్గా పే పేమెంట్ చేయవచ్చుందిగా మరీ మరీ కోరుతున్నాను.